Hi friends, hello, welcome to Siri Mee Telugu channel. ఎలా ఉన్నారు మీ అందరూ? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు మీకోసం మంచి ఎంటర్టైన్మెంట్ వీడియో, లాక్డౌన్ సందర్భంగా మా పిల్లల్లో పెరుగుతున్న creativity మేము ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో సరదాగా ఈ వీడియోని చేశాను. ఇక్కడ చూసినట్లయితే ఈ వీడియోలో డ్రాయింగ్ చేసి వాటికి సపరేట్గా వాటి నేమ్స్ రాశాడు. అండ్ వాడు డ్రా చేసిన వీడియోని వాడే తీసుకుంటానని చెప్పి వాళ్ళ అక్కని అక్కడ కూర్చోబెట్టి వాడు వెళ్ళి దివానా కట్ పైకి ఎక్కి వీడియో తీస్తున్నాడండి. సో ఇప్పుడు ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ అయింది. మహి హాయ్ చెప్తాలే.
ఒకసారి జాను లేరా, నువ్వు ఇది కట్ చేసావు. ఏయ్ ఆగు, నేను పని చేస్తాను ఆగు. అక్క కొంచెం పొడుగ్గా కట్ చేయవా?
ఉండండి పాప
ఇక్కడ కట్, ఇక్కడ పెట్టు. అక్క ఇంకోటి.
తీయలేదు చక్కగా. పిల్లలందరూ కలిసి ఇలా బిల్డింగ్ పైకి వచ్చి గ్రూప్ వర్క్ అంటే ఎంత చక్కగా ఎన్నో ఇయర్స్ తర్వాత మళ్ళీ అప్పుడు ఆ జనరేషన్లోకి వెళ్ళి ఇలా అందరూ కలిసి ఇలా చేయడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. క్యాజువల్గా ఇలాంటి లాక్డౌన్ అనేది లేకపోతే బయటికి వెళ్ళి కైట్స్ని కొనుక్కొని చేసుకోవడమో లేకపోతే షికార్లకు వెళ్ళిపోవడమో జరుగుతుంది. సో ఇప్పుడు వాళ్ళకి ఆడుకోవడానికి కొత్తగా ఏదైనా వస్తువు కావాలి కాబట్టి అందరూ కష్టపడి దాన్ని ప్రిపేర్ చేస్తున్నారు. అండ్ లాక్డౌన్ పుణ్యమా అని ఫ్యామిలీతో ఎలా స్పెండ్ చేయాలి, ఫ్యామిలీ అందరం కలిసి ఎలా ఉండాలి, వెరీ హైజీనిక్గా ఎలా ఉండాలి అనేది కూడా మనం ఈ లాక్డౌన్ నుంచి నేర్చుకున్నాం. సో అనివార్య పరిస్థితుల్లో లాక్డౌన్ వచ్చినా మనకు చాలా మంచి విషయాలు నేర్పింది. కానీ ఈ ఇలాంటి సిచ్యువేషన్ నుంచి మనం బయటపడాలని అందరం కోరుకుందాం. దానికోసం మన వంతుగా మనం కృషి చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే మా శ్రీన్ గారు జస్ట్ అలా రౌండప్ చేస్తున్నారండి బిల్డింగ్ చుట్టూ, వాకింగ్ అయితే కాదు. అండ్ ఇక్కడ ఎదురుగా బిల్డింగ్ చూసినట్లయితే అన్ని మొక్కలు వేశారు. వాళ్ళ ఇంటి ముందు చాలా చక్కగా ఉంది. నేను అప్పుడప్పుడు పైకి వచ్చేటప్పుడు జస్ట్ అలా చూస్తూ ఉంటాను. సో నేను ఈ బిల్డింగ్ చుట్టూ రౌండ్స్ వేసేలోపు కైట్ అనేది హండ్రెడ్ పర్సెంటేజ్ రెడీ చేస్తారండి. వీళ్ళు ఎగరవేయటానికి రెడీ అయిపోయింది. ఇక్కడ వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఆ గాలి వస్తుండగా దానికి ఆపోజిట్లో కైట్ ఎగరేయకుండా గాలి ఎటు వస్తుందో అటువైపు పెడుతున్నారు. సో అది ఎగరట్లేదు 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 అని టెన్షన్ పడుతున్నారు. అప్పుడు మా మా వారు వచ్చి అలా కాదు నాన్న, ఆపోజిట్ డైరెక్షన్లో ఎగరేయాలని చెప్తే అలా పెట్టడం వల్ల కైట్ అనేది నిర్విఘ్నంగా పైకి ఎగరడం జరిగింది. చూడండి ఇక్కడ ఇక్కడ మా హస్బెండ్ వచ్చి ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి కైట్ని పైకి ఎగరేయడం జరిగింది. సో చక్కగా పిల్లలందరూ ఆ కైట్తో ఒక వన్ అవర్ టైం స్పెండ్ చేశారండి. అలా ఆడుతూ ఆడుతూ ఉండగా మధ్యలో ఒక దగ్గర ఇక్కడ వీళ్ళు రెడీ చేసిన కైట్ చూడండి ఎంత చక్కగా గాల్లో ఎగురుతూ ఉందో. అలా మేము చూసుకుంటూ కాసేపు ఉన్నాము. ఇక్కడ మా సిరి ఉన్ను మహి ఇద్దరు కూడా కైట్ ఎగరవేశారండి. పిల్లలందరూ చాలా ఎంజాయ్ చేశారు. వారు తయారు చేశారు కదా, సో ఇంకా హ్యాపీగా ఎగరేశారనమాట. సో ఇలా కాసేపు ఆడారు. ఆ థ్రెడ్ పలుచుగా ఉన్నట్టుంది, తెగిపోయిందండి సడన్గా తెగిపోయి ఎదురు బిల్డింగ్లో పడింది. ఇక్కడ వచ్చి మా మహి వాళ్ళ డాడీ డైరెక్షన్లో కైట్ని ఎగరవేయడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసినట్లయితే ఒక పెట్టె చూడండి ఎంత చక్కగా ఉంది అని నేను చూస్తున్న లోపల అవతల ఒక కోకిలండి. ఇక్కడ కోకిల గురించి నేను చెప్పడం కంటే మీరే కాసేపు వినండి ఎంత హాయిగా ఉంటుందో.
అయ్యో తీయట్లేదేంటి అంకుల్?
ఇక్కడ చూడండి ఎగిరిపోయిన కైట్ వచ్చేసి ఎదురు బిల్డింగ్లో కాస్త అంచులో ఉందండి. అది మిస్ అయితే ఇంకా ఎక్కడికో వెళ్ళిపోయేది. వీళ్ళందరూ ఆ బిల్డింగ్ షిఫ్ట్ అయ్యి ఆ కైట్ని పట్టుకొని వచ్చేసారు. మళ్ళీ కాసేపు ఆడుకొని ఫైనల్గా వీళ్ళ ఆట కంప్లీట్ చేశారండి. సో ఈ వీడియో మీకోసం. సో ఫ్రెండ్స్, ఇది వెరీ ఎంటర్టైన్మెంట్ వీడియో అని నేను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. వేరొక మంచి వీడియోతో మీ ముందుకు.